నమస్తే సర్కార్ ఇండియాకు స్వాగతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతుకు అండగా రైతు కార్యక్రమాన్ని నందిగామాలో నిర్వహించారు ఈ కార్యక్రమంలో నేతలు కూటమి ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేశారు రైతుకు యూరియా సరిగ్గా అందడం లేదని మార్కెట్ ని అరికట్టాలని వైసీపీ శ్రేణులు డిమాండ్ చేశారు నందిగామ ఆర్టీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేసిన అనంతరం దేవినేని అవినాష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని దుయ్యబట్టారు ప్రభుత్వం అన్ని విషయాల్లో విఫలమైందంటూ వ్యంగ్యాస్త్రాలు స్పందించారు వైసీపీ ప్రభుత్వంలో విత్తనాలను ఆర్బీకే సొసైటీల ద్వారా అందించి రైతుల పక్షాన నిలిచామని అవినాష్ అన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు నియోజకవర్గ ఇన్చార్జిలు సీనియర్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఏదైతే ఈ రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న యూరియా సమస్య ఉందో దాన్ని పరిష్కరించాలని చెప్పని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ మేము పిలుపునిస్తే శాంతియుతంగా మేము ర్యాలీ చేస్తామంటే ఈరోజు పోలీసు వాళ్ళు ప్రతి చోట గారు గ్రామాల నుంచి రైతులుగానే ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తే ప్రతి చోట గారు అడ్డుకున్నారు ఆటోల్లో వచ్చినా బైకుల మీద వచ్చినా బస్సులో వచ్చినా నిర్దాక్షిణ్యంగా వాళ్ళని దించి వెనక్కి పంపించారు ప్రతి చోట గారా ఈరోజు ఈ మేర మేము కేసులు బనాయిస్తూ మీరు కనుక వెనక్కి వెళ్ళకపోతాయని చెప్పని దౌర్జన్యంగా పోలీసు వాళ్ళు బెదిరిస్తాం జరిగింది ఈ రోజు అయినా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉండి కార్యకర్తలు ఉండి రైతాంగం గారు ఈరోజు కథలు వచ్చి ఎంతమంది పోలీసులు వచ్చినా ఎంతమంది ఆపినా మేము వెళ్తాము రైతుల కష్టం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేము కేసులు ఎదుర్కొన్నైనా మేము ముందుకు వెళ్తామని చెప్పండి ఈరోజు దమ్ముగా ధైర్యంగా ఎంతమంది పోలీసులు ఉన్నా ఈరోజు ప్రతి ఒక్కరి గారు ముందుకొచ్చి ఆర్డీఓ గారి కార్యాలయం దాకా మేము వచ్చాము ఈరోజు ఎందుకు ఇంత భయం ప్రజలంటే భయమా రైతులంటే భయమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంటే భయమా ఎవరంటే భయం మీకు శాంతియుతంగా మేము వస్తామంటే కదా ఈరోజు కూటమి ప్రభుత్వం అడ్డుకుంటాను సమాధానం చెప్పండి ఈరోజు రైతులకు యూరియా అందక దాదాపుగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం కాలంలో సంవత్సరం కాలంలో ఎవరైతే ఎవరైనా ఎక్కువ నష్టపోయారంటే అది రైతులే ఎక్కువ నష్టపోయింది మిర్చి రైతులు ఉండి వరి రైతులుగానే ఉండి ఈరోజు యూరియా అందకుగానే ఉండి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి ఈరోజు రైతాంగం వచ్చింది ఆ రోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో రైతు భరోసా అందజేసేవారు ఆర్బీకే సెంటర్లు ఏర్పాటు చేసేవాళ్ళు ఏ చిన్న కష్టం వచ్చినా సిబ్బంది సిబ్బందిగానే ఉండి ఆర్బీకేలో సిబ్బంది సిబ్బందిగానే ఉండి రైతాంగానికి అండగా ఉంది ఈరోజు ఎవరున్నారో రైతుల గురించి పట్టించుకునేవాళ్ళు మీరు చెప్పిన అన్నదాత సుఖీ బాబు గారా సరిగ్గా ఇవ్వకుండా